నమస్తే అండి అందరికీ, నేను మీ Harika. Welcome to our channel Harika Jaya. Super tasty egg biryani క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామా. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మనకి తినాలి అనిపించినప్పుడు చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా కూడా ఉండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంట్లో ఉండే రైస్ని నీట్గా కడిగేసి ఒక గ్లాస్ వాటర్ రైస్ పక్కన పెట్టుకోండి. బాస్మతి రైస్ అయినా మీరు తీసుకోవచ్చు. ఎగ్స్ నీట్గా ఉడకపెట్టుకొని కొంచెం ఘాట్ చాకుతో ఘాట్లు పెట్టుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, కొంచెం కారం యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని నీట్గా కలిపి పక్కన పెట్టేసుకోండి. బిర్యానీ దేంట్లో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టేసుకొని one and half litre water add చేసుకోండి. బిర్యానీ మసాలాలన్నీ దాంట్లో యాడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, రైస్ పొడి పొడిగా వస్తుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫుల్ బాయిల్ మెథడ్లో ఫుల్గా బాయిల్ అయ్యేంత వరకు వదిలేయాలి. తర్వాత ఇందాక మనం పక్కన తీసి పెట్టిన రైస్ వేసేసుకొని నీట్గా చూసి రైస్ ఉడికే దాంట్లోనే బిర్యానీ అంతా ఉంటుందండి. కొంచెం దింపేటప్పుడు లెమన్ యాడ్ చేసుకోండి. రైస్ పట్టుకొని చూస్తే అర్థమవుతుంది. Ninety percent eighty ninety percent ఉడికి ఉడికిన తర్వాత రైస్ తీసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని ఒక దాంట్లో పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ బిర్యానీకి ఒక బౌల్ పెట్టేసుకొని కొంచెం నూనె నెయ్యి యాడ్ చేసుకోండి. ఇందాక పక్కన పెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఈ బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకోండి. అండ్ కొంచెం టమాటా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని దగ్గర పడేంత వరకు కొంచెం ఉడికించుకోండి. ఒక స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడినంత టా సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం ధనియా పౌడరు వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగంతా దాంట్లో క కలిసిపోయేంత వరకు కలుపుతూనే ఉండండి. నీట్గా పెరుగంతా ఆ గ్రేవీలోకి ఇనికిపోయేంత వరకు నీట్గా సిమ్లో పెట్టి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టిన ఎగ్స్ తీసి వేసి కొంచెం వాటర్ వేసుకొని నీట్గా ఉడికించుకోండి. ఆ తర్వాత కొంచెం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్ కర్రీని అంతే కొంచెం గ్రేవీ దాంట్లో ఉంచేసి మిగతాదంతా తీసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టిన రైస్ తీసుకొని దాంట్లో ఒక లేయర్ యాడ్ చేసుకోండి నీట్గా. వన్ లేయర్ అంతా నీట్గా యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పక్కన పెట్టిన గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ తీసుకొచ్చి దీంట్లో పైన వేసేసేయండి. ఎగ్స్ ఆ గ్రేవీ అంతా నీట్గా పెట్టేసుకొని సెకండ్ లేయర్ హే రైస్ వేయటం స్టార్ట్ చేసుకోండి.
నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకొని రైస్ మొత్తం కొంచెం నాలుగు రెండు పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం ఫుడ్ కలర్ అని పాలల్లో కలిపి యాడ్ చేసుకోండి. ఫ్రైడ్ అండ్ ఆనియన్స్ కొంచెం వేసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అనేది దాంట్లో వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసేసి ఏదైనా బరువుది పెట్టండి. నేనైతే చిన్న రోల్ ఉంది కాబట్టి అది పెట్టాను. ఆవిరి బయటికి వెళ్ళకుండా స్టీమ్ అవ్వాలి కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసేయండి. చూడండి బిర్యానీ ఎంత చక్కగా నీట్గా కుక్ అయిందో కదా. చాలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి ఏ కర్రీస్ అవసరం లేదు. కొంచెం పెరుగు చట్నీ కలిపేసుకొని తినేసేయచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.